పొడవు 15, ఖర్చుకి 1 ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఖర్చు మనం మలుస్తాం కదా కింద. నెక్ వచ్చేసి 9, 9.5, 9.5, 10, 11, ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు పెట్టుకోవచ్చు. నాది వచ్చేసి 9.5. అయితే ఏ వచ్చేసి 19, 20 వాళ్ళైతే కరెక్ట్గా 5.5 పెట్టుకోవాలి.
Shoulder.
5.25 కానీ 5.5 కానీ.
Shoulder.
Shoulder సంక సేమ్ వస్తుంది, 5.5 కానీ 5.25 కానీ.
19 years above అని.
9, 19, 20, మనకు 17, 18 ఉంటుంది మెజర్మెంట్స్లలో ఇంచు. ఇప్పుడు నీ బాడీకి అయితే 18, 17, 18, మనకు వచ్చేసి 19, 20. మనకంటే ఎక్కువ ఇప్పుడు లావణ్య వాళ్ళు ఉన్నారు చూడు, 21, 22 అలా. మన 19, 20 అంతే. ఈ మెడ దగ్గర షోల్డరు 2.25.
ఎవరికైనా.
ఎవరికైనా. 20, 19, 20.
జస్ట్ ఇప్పుడు అట్లా తీయండి, తర్వాత మళ్ళీ చేస్తుందిలే.
నువ్వు కానీ 2.25 తీసుకోవాలి సేమ్. చంక్ వచ్చేసి సేమ్ 5.5, 5.25, 5.5.
అక్కడ షోల్డర్ అయితే ఎంత పెట్టుకున్నామో కింద చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి.
సంక పార్ట్ డౌన్ సేమ్ సేమ్ తీసుకోవాలి. నాకు వచ్చేసి 9.5 వస్తుందా?
Chest loose.
Chest loose 9.5. 9.5. 1.5 మనం ఖర్చు పెట్టుకోవాలి, ఓకేనా? 1.5. ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకోవాలి ఇంచు, ఎందుకంటే మనకు టక్స్ ఉంటాయి కదా బ్యాక్, దాని గురించి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఓకే.
ఇక్కడ రౌండ్ షేప్ రావడానికి మనకు చంక దగ్గర 1 ఇంచు కానీ 1.5 కానీ తీసుకోవచ్చు.
1.5 కానీ.
1 అయితే సరిపోద్ది.
కొంచెం లావు ఉన్న వాళ్ళకు 1.5 తీసుకోవాలి.
1.5. ఈ రౌండ్ షేప్
మాకు అది ఎలా చెప్పారంటే
హాఫ్, కరెక్ట్ హాఫ్ ఉంటుంది, హాఫ్ ఇంచ్. Half inch. Back కొంచెం మనకి ఇంకెక్కువ ఉండాలి అనుకుంటే ఈ రౌండ్ కొంచెం ఇలా రావచ్చు.
ఈపు ఎడల్పు ఉన్న వాళ్ళకి
ఈపు కొంచెం ఎడల్పు కావాలి అనుకుంటే మనము కావాల్సినంత తీసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను ఇప్పుడు చూడండి. ఇది కొంచెం డౌన్ వస్తే ఇంకా మనకి ఎడ్జ్ బాగుంటుంది. షోల్డర్ దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచు షోల్డర్స్ దగ్గర. ఇక నేను నీకు ఇది కరెక్ట్గా చెప్తాను. మనము 4 మడతలు ఫోల్డ్స్, ఇది రెండో మడత, ఇది 4. ఇంకో మడత చేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత. ఈ బిట్స్ ఉంటాయి కదా, దీని మీద బిట్సే రాలే. హ్యాండ్స్ ఎల్బోనా 3/4, కాకపోతే ఫుల్ భుజాల దాకా.
ఎల్బో.
ఎల్బో ఏది కావాలంటే అది. నువ్వు ఆన్లో ఓవర్ హ్యాండ్స్ నాకు వచ్చేసి 9 పట్టుద్ది లెంత్.
లెంత్.
లెంత్ వచ్చేసి ఇప్పుడు చూసుకోవాలి కదా. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 9. ఇక్కడ మన డౌను 3 తీసుకోవాలి.
దీనికి హ్యాండ్స్ మొత్తము 15 తీసుకోవాలి.
ఓకే.
లెంత్ 3/4 హ్యాండ్స్కి లెంత్ 15. మనం బుట్ట చేతులు వేసుకోవాలి అంటే పైన ఎక్కువ రావాలి అనుకుంటే 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ రావాలంటే 3 కూడా తీసుకోవచ్చు. మనకి ఎంత కావాలనుకుంటే అంత. సేమ్ 9 3 నుంచి. ఓకే, ఇది వచ్చేసి మనకు లోకచ్చు.
ఓకే.
హ్యాండ్స్కి మనకు బుట్ట చేతులు రావాలంటే పైన 2 ఇంచెస్ నుంచి 2 ఇంచెస్ ఎక్కువ రావాలనుకుంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ మనకు బుట్టలు మంచిగా రావాలంటే 1.5,
నువ్వు కానీ
1.5. ఇక ఇది మనం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇక్కడ మనకు హ్యాండ్స్ వచ్చేసి 2 పార్ట్స్ దగ్గర చూసుకోవాలి. ఒకటి మన భుజాల దగ్గర, ఇక్కడ 5.5, 5.5 వచ్చింది. ఎడ్జ్ 3/4 హ్యాండ్స్కి ఎంత 4.5. ఇంకా ఖర్చు మనము 1.5 తీసుకోవచ్చు. 2 1.5. ఇది బుట్ట హ్యాండ్స్ 1/3/4 హ్యాండ్స్. ఇది కట్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. మళ్ళీ మనకు హ్యాండ్స్ స్టిచ్చింగ్కి ఇక్కడ కూడా కట్స్ పెట్టుకోవాలి.
దొంగలు.
లో షేప్ హ్యాండ్స్కి
ఎటువైపు నుంచి అయినా తీయొచ్చు. లో
ఎటువైపు అయినా తీయొచ్చు. మనకు లో షేప్ ఒక పార్ట్ నుంచి మనం తీసుకోవాలి.
One side.
One side, two sides తీసుకోకూడదు, వన్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. ఇది మనకు గుర్తు, ఇటువైపు ఇటువైపు ఇది లో షేప్ గుర్తుండిపోయింది.
సో మేమేం చేస్తామంటే రెడీ.
4 హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుచ్చులు ఫోల్డ్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్
మనకు చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉంటే కొంచెం తక్కువ పెట్టుకోవాలి, ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం 2, 2.5 కూడా పెట్టుకోవచ్చు. 2 2, 2.5, 3 కూడా పెట్టుకోవచ్చు. మన క్రాస్ కటింగ్ పార్ట్కి మనం చూసుకోవాలి.
కొంచెం కిందికి పెట్టు.
మళ్ళీ చెప్పు. ముందు పార్ట్ ఫ్రంట్ కటింగ్కి షేప్ రావాలి కదా, క్రాస్ కటింగ్ రావాలి, అందుకే మనం క్రాస్ చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకోవాలి మనకు. షేప్ తగ్గిద్దాం. మనకు ఇక్కడే బ్యాక్ వచ్చే దగ్గరే ఫ్రంట్ రావాలి కదా, లో షేప్ ఇది 6 పెట్టుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్నోళ్ళు, మనకు బాడీ ఎక్కువ ఉన్నోళ్ళు 6, తక్కువ ఉన్నోళ్ళు 6 పెట్టుకోవాలి, ఎక్కువ ఉన్నోళ్ళు 6.5, 7 కూడా పెట్టుకోవచ్చు.
అక్కడ వరకు టిక్ చేయరాదక్క, ఏముంది.
ఇక్కడ మళ్ళీ మనకి ఎంత రావాలంటే ఈ లో షేప్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ 2 2 2.25 తీసుకున్నాం. 2.25 తీసుకుంటే ఇక్కడ 2 వచ్చినా సరిపోద్ది మనకు షేపు. 2 వచ్చినా కరెక్ట్గా సరిపోద్ది. సేమ్ మనం ఇలా ఇలా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత లో షేపు మళ్ళీ తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసి మనకు షేప్స్ రెండు పార్ట్స్ వస్తాయి కదా, విడిపోతాయి కదా. విడిపోయినప్పుడు మనం ఎక్కడి నుంచి అయితే డ్రాయింగ్ వేసుకున్నామో అక్కడ నుంచి 6 తీసుకోవాలి. 6 పాయింట్స్ దాకా. 6 పాయింట్స్ ఇక్కడ ఒక 1 ఇంచు తీసేయాలి. 5 దాకా తీసుకోవచ్చు. అంతేనా?
అంతే ఉంటుంది, సరిపోద్ది. ఇక్కడ నుంచి మనకు షేప్ రావటానికి నిప్పులు పెట్టుకోవడానికి 4.
ఇప్పుడు అదంతా ఎందుకులే, ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు
కట్ చేశాక అట్లా ఇది తీసాక అప్పుడు
రావటానికి మనకు ఇక్కడ నుంచి 5, ఒక ఇంచు తీసేసాం కదా, 4 దగ్గర పెట్టుకోవాలి. 3.5, 4. ఖర్చు ఇక్కడ నుంచి మనం తీసాం కదా, ఇప్పుడు 1 ఇంచు క్రాస్. ఈ క్రాస్ వస్తేనే మనకు షేప్ వస్తుంది.
డాట్స్.
డాట్స్. ఇక్కడ ఈ డాట్. ఇప్పుడు ఇక్కడ 3, 2.5 మనకు షేప్ రావడానికి, చెస్ట్ షేప్. ఇక్కడ వచ్చేసి 2.5 పెట్టుకోవచ్చు. 2, 2.5, 2 చాలు ఇక్కడ.
అక్కడ ఎంత?
ఇక్కడ నుంచి చూసినా మనకు 2 రావాలి.
2.5.
ఇక్కడ నుంచి ఈ పార్ట్కి 2 గ్యాప్ రావాలి.
గ్యాప్.
2 ఇంచుల గ్యాప్తో మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
అది మూడు కలిపి 2 2 ఇంచెస్ లేదా 2.5.
2.5 ఇంచెస్. మనకి ఈ పార్టే చూడాలి, ఇది చూడకూడదు.
మాకు సారా సరే.
ఓకే ఓకే, నాకు కట్ అయింది, మా అమ్మ ఫోన్ చేస్తుంది. కానీ కానీ.
ఇక్కడ నుంచి ఓకే. తీసేయి నువ్వు. అర్థమైందారా? ఇది కూడా క్రాస్ రావాలి మనకు. లో షేప్ కూడా ఇక్కడ వచ్చేసి అర, ఇక్కడ వచ్చేసి అర, ఇక్కడ వచ్చేసి ఇంచ్, ఇక్కడ వచ్చేసి మళ్ళీ అర, ఇక్కడ అర హాఫ్, దాని తర్వాత కొంచెం డౌన్లో ఇంచ్, దాని తర్వాత మళ్ళీ అర. ఇది ఇక్కడ నుంచి మనం ఇలా లో షేప్ డౌన్ డౌన్ చేసుకోవాలి.
చంక డౌన్.
చంక డౌన్ చేసుకోకపోతే మనకు పట్టేస్తుంది, షేప్ రాదు.
పట్టేసింది.
ఇది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు కట్ చేసేద్దాం.
పట్టుకరా.
దీనికి కూడా ఇక్కడ మనము రౌండ్ తిరగడానికి అర, హాఫ్ ఇంచ్.
ఈ కట్స్ మనకు బాగా గుర్తుండాల్సింది కట్స్. మనము ఎక్కడ స్టిచ్ చేస్తామో స్టిచ్ కట్స్ మాకేనా. ఇటు మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి తీసాం కదా, 2, 2.5, 2 ఇంచులు, 2 డౌన్, కొంచెం డౌన్ చేయాలి కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. 3 3 తీసుకోవచ్చు, 2.5. ఎక్కువ ఉన్నోళ్ళు తక్కువ ఉన్నోళ్ళు, చెస్ట్ ఎక్కువ ఉన్నోళ్ళు అయితే తక్కువ తీసుకోవాలి, 2. ఎక్కువ ఉన్నోళ్ళు అయితే తక్కువ ఉన్నోళ్ళు అయితే ఎక్కువ తీసుకోవాలి. నాకు ఇది అలవాటు కాబట్టి మీకు డైరెక్ట్గా చూపించేస్తున్నాను. మీరైతే కొంచెం చూసి పెట్టుకొని టేప్తో కొలుచుకొని పెట్టుకోవచ్చు. మెడపట్టి మనకు 1.5 ఇంచులు తీసుకోవాలి. మార్కర్ చేసుకోవాలి, మార్క్ చేసుకోవాలి 1.5. నేర్చుకునే వాళ్ళైతే డౌట్ ఉంటే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే 1.5 మనం టేప్తో కరెక్ట్గా కొలుచుకొని తీసుకోవచ్చు. మామూలుగా ఎప్పుడు రెగ్యులర్గా వేసే వాళ్ళైతే ఇంకా వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. నేను డైరెక్ట్గా మీకు తెలియాలనేసి చూపిస్తున్నాను, నాకైతే అవసరం లేదు. కావాలనుకుంటే స్కేల్తో కూడా కొలుచుకొని తీసుకోవచ్చు, కాకపోతే క్రాస్ రావాలి.
మెడపట్టి
మెడపట్టి 1.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇంకా కట్ చేస్తున్నాను చూడండి.
ఒకసారి కట్ చేసినవన్నీ పెడతాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, చేతులు, ఆ తర్వాత మెడపట్టి, క్రాస్ బెల్ట్, ఆ తర్వాత మెడపట్టి. కుట్టే విధానం మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వరకు కటింగ్ అయితే చూపించాను.